దుర్గా భవాని ఆలయం మందమర్రి మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఈ ఆలయం ఉంది. ఈరోజు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఉంది. ఎందుకు ఏంటిది అనేది అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. నమస్కారం అయ్యగారు. అయ్యగారు, ఈరోజు ప్రత్యేకంగా ఈ దుర్గా భవాని ఆలయంలో అన్నదాన కార్యక్రమము ఉంది. ఎందుకు ఈరోజు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ? యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి అయ్యగారు.
యూట్యూబ్
గట్టిగా చెప్పరా?
యూట్యూబ్ ఛానల్ వారికి మీకు వచ్చి మాకు ఎంతో ఈ సమయంలో సహకరించినందుకు వారికి మరి వారి కుటుంబాలకు మేము హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటంటే, ఈ మాసం ధనుర్మాసం అంటే, ధనుర్మాసం అంటే సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంది కాబట్టి ఈ ధనుర్మాసంలో మనం చేసేటువంటి కార్యక్రమాలు ఒకప్పుడు భక్తి శ్రద్ధ విశ్వాసంతో ఈ మాసంలో హరిభక్తులు, గంగిరెద్దుల వాళ్ళు ఇంకెందరెందరో హరినామ స్మరణ చేస్తూ లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి హరిభక్తులు అట్లాంటి వాళ్ళు ఎందరో పుణ్యకార్యాల కోసం అంటే దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసేటువంటి సమయం ఇది. ఈ సమయంలో ఎంతెంత దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తారో ఈ పుణ్యకార్యం యొక్క ఫలితము వేరే ఉంటుంది. మహాలక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి విష్ణు వినోదిని అమ్మ లక్ష్మీనారాయణ అవతరించినటువంటి ఈ సమయంలో ఈరోజు అన్నదానాలు చేయడం మహా విశిష్టమైనటువంటి సమయం ఇది. అన్నదానం అంటే ఏంటంటే అందరూ అనుకుంటారు ఏదో అన్నదానం అంటే మనం చేస్తుంది. దాన ధర్మాలు పుణ్యకార్యాలు అన్నిటికంటే ముఖ్యమైనది అన్నదానం, శ్రేష్టమైనది. ఈ అన్నమైన దానాన్ని చేయడం వల్ల అపారమైనటువంటి పుణ్యకార్యం చేసిన వారికి మరియు తిన్నవారికి మరియు ఇక్కడ సహకరించిన వారికి అందరికీ కూడా ఆ పుణ్య ఫలితం కలగాలని మనం కోరుకుంటున్నాం. ఇవాళ ఎందరెందరో సాయం చేస్తున్నారు వారి గుడికి అభివృద్ధి కోసం, వారి గుడికి అన్నదానం చేయడం కానీ, మరి భక్తులకు సహకరించడం కానీ, భక్తులు సహకరించడం కానీ, వారి పట్ల అపారమైన శక్తి భక్తి ఉండి చేస్తున్నారు కాబట్టి వారికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని నేను కోరుకుంటూ ఈరోజు మీరు వచ్చినందుకు మీకు, మీ కుటుంబాలకు, మీ యూట్యూబ్ ఛానల్ వారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
అయ్యగారు, ఒకసారి దుర్గమ్మ తల్లిని చూపెట్టండి మా యూట్యూబ్ ప్రేక్షకులు.
బయట
.